గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పుట్టిన ఫలమేమి లేదురా వట్టిదిర మాయ ప్రపంచము వరుసట బోసి గట్టిగా సద్గురుని నమ్మితే పుట్టదు జన్మంబు మరల భువిలో వినరా. పారా గురు దీక్షకు, పారా గురు దీక్షకు చోరా గుణమంత విడిసి పారా గురు ప్రేములు తీరా నిన్ను చేయుతాను పాడయ్యేదవురా. పరమును గనుట కొరయ్యేదవురా. సరా మెరగరా ఈ సంసారములేముంది, సరా మెరగరా ఈ సంసారములేముంది. నారి పిల్లలతో సాపారా సద్గురు జేరా. పరా సద్గురు జేరా. ముట్టకురా పరధనంబుల, ముట్టకురా పరధనంబుల, ముట్టకురా పరశ్రీలని ముట్టితే పాపం. బట్టకురా దుస్సంగత్యము బట్టిన నీ కొచ్చు కీడు భూమిలో వినరా. సంసారమందుండి, సంసారమందుండి సర్వము తానై, సంసారము మిథ్య చేసి సర్వము తానై హంసోహమందు నిలచిన వాడే సత్యము రాజయోగి బిడ్డ. నీ ఆట నీకే తెలుసో గ్యారడి, నాకేమి తెలుసో. నీ ఆట నీకే తెలుసో గ్యారడి, నాకేమి తెలుసో. శుక్లా తల్లి గర్భమందుంచి శుక్ల శోణితము నీవే, వికలముగాకుండా అవలబడజేసే నీ ఆట నీకే తెలుసో గ్యారడి, నాకేమి తెలుసో. పృథివీ అగ్ని జలము వాయువాకాశంబు, పృథివీ అగ్ని జలము వాయువాకాశంబు, కుదురుగా నడిపించే కలియుగ నేమంబు, కుదురుగా నడిపించే కలియుగ నేమంబు. ఈ దారి వచ్చిపోయి ఇదే నీ వేషంబు, నీ ఆట నీకే తెలుసో గ్యారడి, నాకే తెలుసో.
సున్నాలోని మూర్తి గీతలోని సూక్తి, సున్నాలోని మూర్తి గీతలోని సూక్తి, సున్నా సరస్వతి గీతకు రంజ్యోతి, సున్నా సరస్వతి గీతకు రంజ్యోతి. ఆ నీవే నీవే వ్రాసిన దేవి నీదే ఈ మాయా, నీ ఆట నీకే తెలుసో గారడి నాకేమి తెలుసు. ఆ మనవ మనను విలువ చేసి కాశీలో గంట ఊపి, ఆ పారాయణ రూపమేసి పర్వతముంతగాల్చి, ఆడేటి ఆశలో చూసినదంతా చేసి, నీ ఆట నీకే తెలుసు గారడి నాకేమి తెలుసు. నెత్తిపైన కిరీటంబు గిట్టించగా నీవే, ప్రీతితో భిక్షంబు ఎత్తించగా నీవే, ఆ దాతావు నీవే సకల నా జాతి జ్యోతిలో నీవే, నీ ఆట నీకే తెలుసో గారడి నాకేమి తెలుసు. అంగంబులో నీవే లింగంబులో నీవే, అంగంబులో నీవే లింగంబులో నీవే, సుందరమైనట్టి సుమములందున నీవే, సుందరమైనట్టి సుమములందున నీవే. ఆ ప్రబలంబుగా ఓంకారంబున నీవే, నీ ఆట నీకే తెలుసు గారడి నాకేమి తెలుసు, నాకేమి తెలుసు. ఆ తారాలందున నీవే మెరుపు పురుగులో నీవే, తారాలందున నీవే మెరుపు పురుగులో నీవే, వేగంబులో మెరిసే మెరుపు మెరుపులో నీవే, సర్వంబు వెలుగై సూర్యుని కాంతి నీవే, నీ ఆట నీకే తెలుసు గారడి నాకేమి తెలుసు.
పుట్టించగా నీవే, గిట్టించగా నీవే, పుట్టించగా నీవే, గిట్టించగా నీవే, రక్షించగా నీవే, శిక్షించగా నీవే, ద్రౌపది మానంబు దాహింపగా నీవే, కురుపతి వేషంబు తరలించగా నీవే, నీ ఆట నీకే తెలుసు గదని, నాకేమి తెలుసు. నాకేమి తెలుసు. అందరికీ ధన్యవాదాలు. గురువులకు, సాధువులకు, మరి ప్రజలకు అందరికీ నా యొక్క పూర్ణాభివందనాలు. ఎందుకంటే మీరు అందరూ కూడా ఈ సంసార యుగములో నడుచుకుంటూ ధర్మాన్ని కాపాడాలని నా అభిలాష. జై శ్రీరామ్. ఇట్లు మీ రాజయ్య స్వామి, వెంకట్రావుపేట్, మెదక్ జిల్లా.